Praise the Lord. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మీరందరూ సంతోషంగా ఉన్నారని మన ప్రభు మన యేసయ్య కృపలో మనందరం ఎంతో ఆశీర్వదింపబడిన వారమే, దీవించబడిన వారమే. ఎందుకంటే ఆయన పైన ప్రేమ పెట్టుకొని బ్రతుకుచున్న మనము ఆ ప్రేమ మన పైన కూడా ఉన్నదని దేవుడి యొక్క సేవకుడు లోకానికి వచ్చి మనలందరినీ ప్రేమించినాడు. ప్రేమించిన ఆ తండ్రి ఈరోజు ఆయనకు సేవకుడని పిలువబడినాడు. ఆయన ఎలా అంటాడు? ఆయన ప్రియ కుమారుడని పిలువబడినాడు. ఆయనకిష్టమైన ప్రియుడని పిలువబడినాడు. ఎవరు? తండ్రి పంపించినట్టు యేసుక్రీస్తు. ఈరోజు ఆయనకు ఈ లోకంలో విజయం సాధించినట్టు గొప్ప దేవుడు ఆ తండ్రి సంతోషించి నాకిష్టుడైన నా ప్రియుడా అని పిలిచినాడు. ఎవరిని? యేసు ప్రభుని. ఎందుకంటే ఆయన ఎలా ఈ లోకములో ఆయన చెప్పిన మాట ప్రకారము ఒక పుల్లు కూడా తప్పిపోలేదు. మనము సేవ చేస్తున్నాము, విశ్వాసులు ఉన్నారు, దైవ సేవకులు ఉన్నారు, అందరము కూడా అటు ఇటు తప్పిపోదు మేము. కానీ దేవుడు మన తండ్రి అని యేసయ్య ఒక్క మాట కూడా ఎక్కడ కూడా బెదిరించినట్టుగా, అన్యజనులకు న్యాయ విధిని తీర్చటానికే లోకానికి వచ్చినట్టుగా మనకు కనిపిస్తున్నది. ఎందుకంటే ఆయన సిలువలో తనను తాను సమర్పించుకునే ముందుగా అనేకమైన నిందల పాలై కొట్టబడి తిట్టబడి లోకములో అనేక హింసలు నొందుకునే మరి విజయము సాధించిన గొప్ప దేవుడు ఈరోజు మన మధ్యలో మనకు మరి పాప పరిహారము చేయటానికి ఆయన ఎంత దయామయుడు, కరుణామయుడు, ప్రేమమూర్తి అయిన మన తండ్రి, తనకిష్టుడైన ప్రియుడని పిలువబడిన మన తండ్రి మన మధ్యలో ఉంటున్నాడంటే ఈరోజు నువ్వు నేను కూడా సేవ చేస్తున్న బిడ్డలారా, మనమందరము కూడా దేవుని సేవ చేసి దైవ సేవకులు, రెవరెన్స్ అందరము కూడా యేసు ప్రభు వారి లోకములో ఎన్ని బాధలు, ఎన్ని హింసలు, ఎన్ని ఇబ్బందులు, నిందల పాలై ప్రభువు చెప్పిన మాట నెరవేర్చినాడు. దేవుడు చెప్పిన మాట కుమారుడు నెరవేర్చినాడు. ఈరోజు నువ్వు నేను కూడా సేవలో అద్భుతంగా ఆశ్చర్యకరంగా జరుగుతున్నది ఏది కూడా దేవుని తెలియకుండా జరగటం లేదు. ప్రతి ఒక్కటి కూడా తండ్రి, కుమార, పరిశుద్ధాత్మలోనే జరుగుతున్నాయి కాబట్టి, సమయం సమీపించింది కాబట్టి మనమందరం కూడా లోకములో ఆయన చెప్పిన మాట ప్రకారమే నడుచుకుందాం. తగ్గింపు గుణము కలిగి నిందల పాలైనా, కొట్టబడినా, తిట్టబడినా, అవమానపడినా ఆయన నామములో నుంచి తప్పిపోకూడదు. ఆ దేవుడు ఉన్నాడని చూచుచున్న దేవుడు కాబట్టి మనందరి మధ్యలో తన ప్రేమ చూపిస్తాడు. కాబట్టి ఈరోజు మన తండ్రి మనకిచ్చినట్టు వాగ్దానము మత్తయి సువార్త 12వ అధ్యాయం 18వ వచనం.
ఇదిగో ఈయన నా సేవకుడు, ఈయనను నేను ఏర్పంచుకుంటిని, ఈయన నా ప్రాణ ఇష్టుడైన నా ప్రియుడు, ఈయన మీద నా ఆత్మ ఉంచెదను, ఈయన అన్యజనులకు న్యాయవిధిని ప్రచురం చెయ్యును. దేవునికి స్తోత్రం. ఈయన నాకిష్టుడైన ప్రియుడు, ఈయన అన్యజనులకు న్యాయ విధులను ఆయన తీర్చి వారిని సరిచేసేవాడే. మరి లోకములో తండ్రి నామము తెలియనట్టు వారు, తన ఇష్ట ప్రకారము జీవించేవారు, కొట్టువారు, తిట్టువారు, అవమానపరచేవారు, ఎలాంటి వారు ఉన్నప్పటికీ కూడా వారికి న్యాయమే చెప్తాడు, వారికి సత్యమే బోధిస్తాడు. వారిని న్యాయ మార్గములో నడిపించటానికే ఈయన వచ్చినాడు. ఈయనే నాకిష్టుడైన నా ప్రియ కుమారుడు ఆయన అంటున్నాడు కదా. ఈయనను నా సేవకుడుగా ఏర్పంచుకున్నాను. ఏర్పంచుకున్న నా సేవకుడు ఈ లోకానికి ఒక వెలుగై అంధకార శక్తులు లయము చేయటానికి ఆయన లోకానికి పంపించున్నాను. పంపించినప్పుడు నా సేవకుడు నేను ఏర్పంచుకున్నట్లే లోకములో అంధకార శీత శక్తులు లయం చేయటానికి తనను తాను నలగగొట్టుకొని, తిట్టించుకొని, కొట్టించుకొని లోకములో విజయము సాధించిన అనేకమైన మరి అన్యజనులకు న్యాయ తీర్పు తీర్చటానికే తనను తానే నలగగొట్టుబడుకున్నాడు. భారమంతా తన పని వేసుకున్నాడు. ఇలాంటి తండ్రి ఈరోజు నీకును నాకు ఉన్నాడంటే సిలువ మీద తనను అర్పించుకున్నట్టు గొప్ప దేవుని బట్టి ఆయన అందుకే కదా ఏమంటున్నాడు, నా ప్రియ, నాకిష్టుడైన నా ప్రియ కుమారుడు, నాకిష్టుడు నా సేవకుడు. ఎంత మంచి మాట. ఈరోజు నువ్వు నేను కూడా దేవునికి ఇష్టమైన ప్రియ కుమారులుగా ఉంటున్నామా? నా ప్రియుడు అంటున్నాడా? ఈరోజు ప్రియుడు అనటానికి ఎన్నో అర్థాలు ఉన్నాయి. ఎంతో ఇష్టంగా దేవునికి బ్రతికితేనే, దేవుని మాటకు లోబడితేనే ఇతను నాకు నచ్చిన వాడు, ఇతను నేను విడవను ఎడబాయను అని చెప్పిన మాటకు అర్థంగా ఈ లోకములో ఆయన చెప్పిన మాటకు ఎవరైతే నడుచుచున్నారో ఆయనకిష్టుడైన ప్రియుడుగా మనము జీవించాలి. చాలామంది ప్రియులు ఉన్నారు. దానియేలు కూడా ఆయనకిష్టుడైన ప్రియుడని అంటున్నాడు. ఎందుకంటే దేవుని ఆజ్ఞకి లోబడినాడు, దుష్టుడాడికి దూరంగా వచ్చినాడు. కాబట్టి ఆయన దేవుని చిత్తానికి లోబడి జీవిస్తున్నట్టు ప్రతి బిడ్డలో కూడా ఆయనను మరి ఏ విధంగా అయితే తనను తాను తగ్గించుకొని లోకములో అనేకమైన జనులు ఆయన అవమానపరిచి నిందలపరిచి సిలువకు అర్పించిన కూడా నిన్ను నీవు బ్రతికించుకోమని చెప్పినట్లు నువ్వు సిలువల నుంచి తిరిగి రాగలవన్నప్పుడు మీరు అన్నట్లే. ఎందుకు ఈ మాటలు దేవుడు అంటున్నాడంటే, తనకు ఇష్టమైన తండ్రి లోకానికి పంపించి లోకములున్న ప్రియబిడ్డలందరూ పాప పరిహారం నిమిత్తముగా బలిపశుగా నువ్వు సమర్పించుకొని నిన్ను నువ్వే రక్షించుకోమన్నట్టు ఈ ప్రజలు ఏ విధంగా అడుగుతున్నారో ఆ విధంగా తండ్రి కూడా మౌనంగా ఉంటే కుమారుడు కూడా ఉత్తరం ఇవ్వకుండా అడగకుండా తనను తాను సమర్పించుకొని లోకానికి వెలుగు ఇచ్చినట్టే ఆ గొప్ప దేవుని బట్టి ఈరోజు మీ కుటుంబంలో ఆశీర్వదింపబడాలని, దీవింపబడాలని మన తండ్రి కదా మన కోసము కలవరి శిలువలో బలిగా ఉన్నాడు. దేవునికి స్తోత్రం. మరి మీ కుటుంబంలో ఆశీర్వదింపబడాలని దీవించబడ ప్రభుని మనవి చేసుకుంటూ చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కృప గల తండ్రి, పరిశుద్ధుడా, మీ నామములో మీ చిత్తముల తండ్రి మమ్మల్ని అనుదినము నూతనమైన వాగ్దానంతో నడిపిస్తూ మీ చిత్తములో మమ్మల్ని కాపాడుతున్న గొప్ప దేవుడా, ఈ ఉదయకాల సమయంలో ప్రతి దినమును కూడా ప్రతి దినము నీ బిడ్డలను ఆశీర్వదించి దీవించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించున్నాను తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you.